Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. వాగ్దానం కొరకు కనిపెడుతున్నారు కదా? మంచిది. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనల గ్రంథము ముప్పై ఒకటి ఇరవై మూడవ చరణాన్ని మనం చూస్తే, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. ఎవరైతే హృదయంలో అహంభావముతో గర్వంతో ఉంటారో వారు పడిపోతారు. లేఖనం కూడా సెలవిస్తూ ఉంది కదా. సామెతల గ్రంథం పదహారు అధ్యాయంలో మనం చూస్తాం, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవటానికి ముందు అహంకారమైన మనస్సు ఉండును అనేటువంటి విషయం లేఖనం సెలవిస్తూ ఉంది. నీ హృదయంలో గర్వం ఉందా? దేవుడు నిన్ను హెచ్చించాడు, దేవుడు నిన్ను ప్రేమించి నీ స్థితిని మార్చి ఉన్నతంగా నడిపించినప్పుడు నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, నా స్థితిని దీనస్థితి నుంచి నన్ను లేవనెత్తావు, ఉన్నతంగా నడిపించావు, నీ కృప కొరకు వందనాలు అని ప్రభువుని స్తుతించాలి. కానీ నువ్వు ఆ స్థితిని బట్టి గర్విస్తున్నావా? గర్విష్ఠుడా నేను నీకు విరోధిని అన్నాడు. అయితే ఇక్కడ దీనులేడల దేవుని భక్తులారా అంటున్నాడు. భక్తులకు మనవి, పలానా సినిమా ప్రోగ్రాన్ని జయప్రదం చేయండి, భక్తులకు మనవి తీర్థ ప్రసాదాలని స్వీకరించండి అనేటువంటి మాటలు వింటాం. వీరు ఎలాంటి భక్తులు అంటే సినిమా ప్రోగ్రాన్ని జయప్రదం చేసేటువంటి భక్తులు. వీరు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనేటువంటి ప్రోగ్రాన్ని జయప్రదం చేసేటువంటి భక్తులు. వీరు తీర్థ ప్రసాదాలని స్వీకరించేటువంటి భక్తులు. అంతేనే కానీ దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు కాదు. ఇక్కడ ఒక పిలిపిస్తున్నాడు, యెహోవా భక్తులారా మీరు దేవునిని ప్రేమించుడి. ప్రేమించగలుగుతున్నావా? ప్రభుని ఆరాధించగలుగుతున్నావా? ప్రభుని స్తుతించగలుగుతున్నావా? నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను సేవించవలెను, నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని కంటే దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావో అది నీ జీవితంలో ఒక విగ్రహం అవుతుంది ప్రియులారా. కనుక దేవుని భక్తులారా మీరు యెహోవాను ప్రేమించండి, ఆయన భక్తులను విశ్వాసులను కాపాడేవాడు. దేవుని నామ స్తోత్రం కలిగింది. ఎంత మంచి వాగ్దానం. దేవుని వాగ్దానాలన్నీ కూడా అవునన్నట్లుగా ఉన్నాయి. ఆయన విశ్వాసులను ఏం చేసేవాడట? కాపాడేవాడు, భద్రపరిచేవాడు. నిజమే, నా మట్టుకు నా జీవితంలో ఆయన నన్ను అనేక పర్యాయాలు నా ప్రయాణాల్లో నన్ను కాపాడుతూ వచ్చాడు.
యాక్సిడెంట్ బారికి గురైనప్పుడు కూడా దేవుడు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించాడు. కాపాడలేదా? తన యొక్క దూతలను పంపించి ఆయన కాపాడతాడని వాగ్దానం చాలామంది. మరి కాపాడితే ఎందుకు దెబ్బ తగిలిందండి? మరి పడిపోయినప్పుడు దెబ్బలు తగలవా? మీరు చూడండి, మరణాపాయ స్థితి నుంచి విడిపించాడు. మరణం తప్పించుట యెహోవా వశము అని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ఆయన తన బిడ్డలను కొన్ని శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినప్పటికీ ఆయన కాపాడేవాడు. విశ్వాసులను ఏం చేసేవాడు? కాపాడేవాడు. కనుక దేవుడు కాపాడతాడు. యెహోవా యందు భయభక్తులు గలవారు చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని సంరక్షించును అన్నాడు కదా. దేవుడు మనల్ని కాపాడేవాడు, మనల్ని భద్రపరిచేవాడు, మనల్ని నడిపించేవాడు. ఆయన తన కృపచేత నడిపించేవాడు. అయితే నువ్వు దేవుని ప్రేమించగలుగుతున్నావా? దేవుని ఆరాధించగలుగుతున్నావా? దేవునికి చెందవలసిన మహిమ దేవునికి ఆరోపించగలుగుతున్నావా? లేకపోతే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడనే విషయాన్ని కూడా వ్రాయించాడు. ఆయన గర్విష్ఠులను ఆయన ఏం చేసేవాడంట? తీర్పు తీర్చేవాడు. గర్విస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి, ప్రభువు నీకు ఇచ్చిన తలాంతులను బట్టి ప్రభువుని ఆరాధించు, ప్రభువుని మహిమపరచు. తల వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా మా ప్రభువా. ఇదిగో నాయన, గర్వంగా ఉండకూడదు నువ్వు చెప్పవు నాయన. నీ నాయన నిన్ను ప్రేమించు వారి ఎడల నువ్వు చూపించేటువంటి కృప, నీ యందు భయభక్తులు గలవారు నిన్ను ప్రేమించాలని సెలవిచ్చావు. విశ్వాసులను కాపాడేవాడుగా, భద్రపరిచేవాడుగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ ప్రేమ కొరకు, నీ కృప కొరకు ఏమి చెల్లించగల ప్రభువా. ఇదిగో నాయనా, ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.